Friend, welcome back to my channel Rishi Dharmendar Vlogs. And ఈరోజు పీరీల పండుగ చివరి రోజు అనమాట. ఈరోజు పెద్ద ఎత్తున ఆల్వా జరుగుతుంది. సో చాలామంది జనాలు వస్తారనమాట. చూడండి సవాలు ఎంత బాగున్నాయో. అండ్ చూడండి ఇక్కడ ఇద్దరు వ్యక్తులకు దేవుడు వచ్చాడు. చూడండి ఇతనికి అండ్ ఇతనికి, ఇతను దర్గా దగ్గరికి వెళ్తుండు. సో కొందరు దేవుడు వచ్చిన వాళ్ళు ఆల్వా చుట్టూ కూడా ఎగురుతారు. కొందరు ఆ నిప్పులు నిప్పుకలు ఉంటాయండి, ఆ నిప్పుకల మీద నడుస్తారనమాట వీళ్ళు. సో వాళ్ళు అప్పుడు వాళ్ళకి ఏం కాదు, ఎందుకంటే వాడు దేవుడు దేవుడు వస్తారు కాబట్టి. అండ్ చూడండి ఇక్కడ చాలా మంది దర్శనం చేసుకుందాం చివరి రోజు కాబట్టి చాలా మంది ఊరు మొత్తం దాదాపు వస్తారనమాట. ఇది ఫేమస్ అనమాట మా ఊర్లో అయితే. సవార పండుగ చాలా బాగా జరుగుతుంది, చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అండ్ మీకు ఇప్పుడు ఆల్వా చూపిస్తానని చూద్దాం పాండి. చూడండి అంతమంది వచ్చారు చూడండి ఆల్వా దగ్గర. చాలా మంది అంటే చాలా మంది ఊరు మొత్తం వస్తారనమాట, చాలా మంది వస్తారు. చాలా వైభవంగా జరుగుతుంది అనమాట ఇది పండుగ. టెన్ యాక్చువల్ ఇది టెన్ డేస్ పండుగ అనమాట. ఇది చివరి రోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. చూడండి ఫైర్ పెద్ద ఫైర్ పెడతారనమాట. దాని చుట్టూ అందరు పెద్దలు చిన్నలు అందరూ ఎగురుతారనమాట. చూడండి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది చూడండి వీడియో, ఫైర్ ఎలా వస్తుందో చూడండి ఒకసారి. చూడండి ఇట్లా వస్తుంది నిప్పుకలు అవన్నీ. Wow super. So ఇలా ప్రతి ఏడు మా మా ఊర్లో కామారెడ్డిగూడెం చాలా బాగా అంటే చాలా బాగా చేస్తారు. అరౌండ్లీ లెవెన్ దాకా ఆడతారండి చివరి రోజు. లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ కూడా అవుతుంది ఒక్కొక్కసారి. సో అది చివరి రోజు కాబట్టి చాలామంది ఎంజాయ్ చేద్దామని వస్తారన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.